నమస్తే అండి. మేము అనంతపురం నుంచి వచ్చామండి. ఇది మామూలుగా వీడియో చూసాను నేను ఇన్స్టాగ్రాము తర్వాత యూట్యూబ్లో. ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాము, ఇప్పటికి కుదిరింది. స్పెషాలిటీ ఏమంటే మన లైవ్లో మన ఎదురుగా అన్నీ పెట్టి మంచి సీడ్స్ కూడా, ఆల్మండ్స్ కూడా హెల్దీ ఆల్మండ్స్, మంచి సీడ్స్ పెట్టి, తర్వాత వేరుశనగ, నువ్వులు, తెల్ల కుసుములు, సన్ఫ్లవరు, ఆవాలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క గానుగ ఉందండి. అది కూడా చెక్క గానుగ స్పెషల్. అదేదో హీట్ అవ్వకూడదు అట్లా అంటారు కదండి ఆయిల్, అట్లా కాకుండా స్లోగా చెక్క గానుగ, అంటే పాతకాలంలో ఎద్దులతో గానుగ తిప్పేవాళ్ళు కదండి, ఆ టైప్లో చేస్తున్నారు ఇక్కడ. ఇది స్పెషాలిటీ వీళ్ళది. ఇంకొకటి ఏమంటే మన పిండిలు కూడా జొన్న పిండి, సద్ద పిండి, గోధుమ పిండి, రాగి పిండి, శనగపిండి అన్నీ మన ఇసుర్రాయితో తిరగలతో చేసుకునే వాళ్ళం కదండి పూర్వకాలంలో.
రాగి పిండి తిరగాలి.
అలా పెట్టి పైన చేయిస్తున్నారండి.
కారం పొడి కూడా సార్.
కారం పొడి, పసుపు, మసాలా పొడులు అన్నీ కూడా మనం దంచుకునేది ఎట్లా దంచుకునే వాళ్ళమో ముందు అలా చేయిస్తున్నారు. పిండి వంటలు కూడా ఇవేను అప్పటికప్పుడు చేసి వేడివేడిగా చేసి పెడుతున్నారంటే మంచి ఆయిల్సే యూస్ చేస్తున్నారండి. అంత క్వాలిటీ ఉంది, పర్ఫెక్ట్గా ఉందండి. ఇది మన పూర్వకాలం ఉన్న పద్ధతులన్నీ వాడుతున్నారు ఇక్కడ. దీనికి మనము అసలు ఆలోచించకుండా తీసుకొని మన హెల్తీ ఫుడ్ మనం చేసుకొని తినొచ్చు. వీటితో నుంచి మన హెల్త్ని చాలా కాపాడుకోవచ్చు అండి. ఇప్పుడున్న కల్తీ యుగంలో ప్లస్ ఇప్పుడున్న రోగాలు అన్నీ ఉన్నాయి కదండి, చాలా చాలా వస్తున్నాయి కదా, వాటిని నివారించుకోవడానికి ఇవి వాడి మనము వాటి బారి నుంచి బయటపడచ్చండి. అది మాకైతే చాలా సంతోషమైందండి. మేము చాలాసార్లు చెప్పాము ఆ సార్కి, మీరు చాలా మంచి పని చేస్తున్నారండి, మంచి పని చేస్తున్నారండి అనేసి. మీరు కూడా సంశయం లేకుండా ఫస్ట్ తీసుకెళ్ళండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆన్లైన్ కూడా ఉందండి వీళ్ళది, ఫోన్ నెంబర్ పెడితే పంపిస్తారు. మీరు అన్నీ తెప్పించుకొని ట్రై చేయండి ఫస్ట్, మాకోసం అని కాదు, మేము చూసాము, చూసి చెప్తున్నాము. మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎట్లా ఉంది ఏమి అనేసి. Thank you అండి.